2024 జులై 23వ తేదీ దేశ పార్లమెంటులో కొత్తగా కేంద్రంలో ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మంత్రివర్గం పక్షాన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి యూనియన్ బడ్జెట్ మనం పరిశీలిస్తే, ఈ బడ్జెట్ అంకెల వెనుకల దేశ ప్రజల ప్రయోజనాలు లేవనేటువంటిది తేటతెల్లమవుతా ఉన్నాయి. ఈ బడ్జెట్లో ప్రధానంగా సంపన్నులకు, పేద మధ్యతరగతి ప్రజలకు సమానంగా పన్నులు వేసినటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. పన్నులు అనేటువంటివి సంపన్నులకు వేయాలా, రాయితీలు అనేటువంటివి వేతన జీవులకు ఇవ్వాలి. దీన్ని ఈ పార్లమెంటు విస్మరించింది. రెండోది, ఈ బడ్జెట్లో ప్రత్యక్ష పన్నులు తగ్గించినట్టుగాను చూపిస్తూ అంకెలు పరోక్ష పన్నులు విపరీతంగా పెంచినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అలాగే ధరల అదుపు విస్మరించింది. ఈరోజు సగటు దేశ ప్రజానికం వాళ్ళ ఆదాయానికి మించి వారి ఆహార వస్తువుల కొనుగోలుకు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. అలాగే ఈరోజు దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో, కార్పొరేటర్లు ఎవరైతే, కార్పొరేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ దగ్గర దేశ ప్రజల 41% సంపద 100 మంది దగ్గరే పోగైంది. అది దేశ ఆదాయాన్ని పెంచేటువంటి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్లో ఖర్చు పెట్టించాలి ప్రభుత్వం. అట్లా పెట్టించకుండా స్లోగా ప్రభుత్వ విధానాలు ఉండడం వల్ల వారు విలాసాలకు ప్రజల ధనం వాళ్ళ దగ్గర పోగైంది ఖర్చు చేసుకొని దుబారా చేస్తూ ఉన్నారు. దానికి అంబానీ కుమారుడైనటువంటి ముఖేష్ అంబానీ కుమారుని పెళ్లికి సుమారు 5,000 కోట్ల రూపాయల పైచిలుకు ఖర్చు చేసినటువంటి పరిస్థితి మనము టీవీల్లో, పేపర్లో రోజు చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం దీన్ని కూడా విస్మరించింది. అలాగే ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలను బిహెచ్ఎల్ లాంటి మరి ఎన్నో కారు చౌకగా ఆదాయం వచ్చేటువంటి ప్రభుత్వ సంస్థలను కార్పొరేట్లకు అమ్ముతున్న పరిస్థితి కనపడతా ఉంది. అలాగే కేంద్ర ప్రభుత్వం తెచ్చేటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని ఆదాయాన్ని పెంచేటువంటి రంగాల్లో ఖర్చు చేయాలి. ప్రధానంగా విద్య, వైద్యం, సంక్షేమం, అట్లాగే పారిశ్రామిక, ఉద్యోగ కల్పన ఇట్లాంటి రంగాల్లో ఖర్చు పెట్టాలి. వాటి కాకుండా ఈరోజు కార్పొరేట్లకు రాయితీలు ఇచ్చేటువంటి దానిలో ఖర్చు పెడతా ఉంది. కాబట్టి ఇది తెచ్చేటువంటి అప్పులు పెరుగుతున్నాయి, ఆదాయం పెరగడంలా ఈరోజు ఈ పరిస్థితి కనపడతా ఉంది. దీనివల్ల ఏర్పడేటువంటి ద్రవ్యోల్బణం ఏదైతే దేశంలో ఉందో దాన్ని పూడ్చుకోవడానికి ఈరోజు దేశ పేద మధ్యతరగతి ప్రజలపైన మోయలేనటువంటి పన్నుల భారాలు కేంద్ర ప్రభుత్వం వేస్తున్నటువంటి తీరు ఈ బడ్జెట్లో మనకు కనపడతా ఉంది. మొత్తంగా చూసినప్పుడు ఈ బడ్జెట్ అంకెల వెనకల ప్రజల ప్రయోజనాలు లేవనేటువంటిది సిపిఎం పార్టీ చెప్పదలుచుకునింది. జి.చంద్రశేఖర్, సిపిఎం జిల్లా కార్యదర్శి, కడప.